సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు నల్గొండ పార్లమెంట్ సభ్యులు కుందూరు రఘువీర్ రెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆదరణ తగ్గిందన్న మాజీ మంత్రి జగదీష్ రెడ్డికి ప్రజలు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటుతో బుద్ధి చెప్పారన్నారు రఘువీర్ రెడ్డి. ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో జరగనున్న పార్లమెంటు సమావేశాల్లో ప్రమాణ స్వీకారం చేసేందుకు ముందుగా ఉమ్మడి నల్గొండ జిల్లా సీనియర్ నేత దామోదర్ రెడ్డి ఆశీర్వాదం కోసం వచ్చానని, నియోజకవర్గంలో ప్రజలు డెబ్బై వేల ఓట్ల మెజార్టీతో నన్ను గెలిపించినందుకు కార్యకర్తలకు, నాయకులకు ముందుండి నడిపించిన రామ్రెడ్డి దామోదర్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. నియోజకవర్గంలో పలు సమస్యలను నా దృష్టికి తెచ్చారు. అలాగే నేను ఎన్నికల్లో ఇచ్చిన హామీలు కూడా అమలు చేసేందుకు కృషి చేస్తానన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆదరణ తగ్గిందన్న మాజీ మంత్రి జగదీష్ రెడ్డికి ప్రజలు పార్లమెంటు ఎన్నికల్లో ఓటుతో బుద్ధి చెప్పారని, నల్గొండ జిల్లాలో అసెంబ్లీలో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను ఓడించిన ప్రజలు ఎంపీ ఎన్నికల్లో డిపాజిట్లు సైతం లేకుండా చేశారని గుర్తు చేశారు. ప్రజల గురించి, ప్రజా సమస్యల గురించి మాట్లాడడం మానేసి కాంగ్రెస్ నాయకులను చెప్పుతో కొడతామని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మాట్లాడడం సరికాదన్నారు.
ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో పార్లమెంటు సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాను. కాబట్టి ఈరోజు వచ్చి పెద్దలు దామోదర్ రెడ్డి గారి ఆశీర్వాదం తీసుకోవాలి అనే ఉద్దేశంతో, ముఖ్య ఉద్దేశంతో ఈరోజు సూర్యాపేటకు రావటం జరిగింది. సరే, ఈ సందర్భంగానే ఇంకొక విషయం కూడా, సూర్యాపేట నియోజకవర్గ ప్రజలు కూడా నన్ను భారీ మెజార్టీతోని డెబ్బై వేల మెజార్టీతోని సూర్యాపేట ప్రజలు అందరూ కూడా ఆశీర్వదించడం జరిగింది. దానికోసం కృషి కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తలు, నాయకులు అందరినీ ఒకసారి కలుసుకోవాలి, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలపాలి అనే ఉద్దేశంతో కూడా రావటం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇక్కడ పనిచేసినటువంటి ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలకు అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే వాళ్ళందరినీ కూడా ముందుండి నడిపినటువంటి పెద్దలు దామోదర్ రెడ్డి అంకుల్కి నా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంకి ఆదరణ తగ్గింది తగ్గింది అని ఎట్లయితే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు ఏదైతే విమర్శిస్తున్నారో, సూర్యాపేట ప్రజలు వాళ్ళందరికీ కూడా ఓటుతోని బుద్ధి చెప్పి డెబ్బై వేల మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి అందించారు. దాన్ని బట్టే మీరు అర్థం చేసుకోవచ్చు ప్రజలు కాంగ్రెస్ పార్టీ మీద, ఈ ప్రభుత్వం మీద ఎంత ఆదరణ చూపిస్తుండ్రు అనేది. కాబట్టి ఈ సందర్భంగా టీఆర్ఎస్ నాయకులకు, ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులకు, రాష్ట్ర టీఆర్ఎస్ నాయకులకు కూడా ఈ సందర్భంగా మీకు ఒకటి తెలియజేయదలుచుకున్నాం. మీ అందరినీ తిరస్ తిరస్కరించారు కాబట్టి అసెంబ్లీ ఎన్నికలలో మీ అందరినీ ఓడగొట్టి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికలల్లో సగానికి సగం సీట్లలో డిపాజిట్ రాలేదు. ఒకటంటే ఒక్క సీటు కూడా మీరు గెలుచుకోలేని పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయంటే ప్రజలు మీ మీద ఎంత ఏం ఆదరణ చూపిస్తున్నారు, ఏం చేస్తున్నారో మీరు ఒకసారి ఆలోచించుకొని దానికి తగ్గట్టు ప్రజల కోసం మాట్లాడండి, ప్రజల కోసం పనిచేయండి. కానీ ఇట్లాంటి మొన్న ఈ మధ్య జగదీశ్వర్ రెడ్డి గారు ఒక ఆరోపణ చేయటం జరిగింది. ప్రజలు ఇట్లా ప్రజలు కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని చెప్పులు చెప్పుతో కొడతారని మాట్లాడిండ్రు. ఇట్లాంటివి మాట్లాడితే మేము కూడా మాట్లాడవచ్చు. ఇంకా అధికారంలో మీరు అధికారంలో ఉన్నప్పుడైతే ఇంకా ఎక్కువ మాట్లాడిండ్రు. అవన్నీ మాటలు వినే ప్రజలు అసహ్యించుకొని అవన్నీ ఎక్కువ అయ్యే అహంకారపూరితంగా మాట్లాడబట్టే మీ అందరినీ ఓడగొట్టి ఈరోజు ప్రభుత్వం లేకుండా పోయింది. ఈరోజు మీ పార్టీ పరిస్థితి అట్లుంది, మీరు గుర్తుపెట్టుకోండి. మేము మాట్లాడుతుందల్లా మీరు చేసినటువంటి ఛత్తీస్గఢ్ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ ఏదైతే ఉందో దాని మీద ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసినాం. మాజీ జస్టిస్ గారు దానికి హెడ్. మీరు వారిని కూడా గౌరవించకుండా, ప్రజల్ని గౌరవించకుండా, అధికారుల్ని గౌరవించకుండా కనీసము మీరు జు జ్యుడిషియల్ ఎంక్వైరీకి కూడా వాళ్ళకి ఏం అర్హత ఉంది అని మాట్లాడే పరిస్థితులు అన్నారు. కాబట్టి మీరు అందరూ గుర్తుపెట్టుకోండి, ప్రజలందరూ కూడా అన్నీ గమనిస్తున్నారు, వాళ్ళన్నీ తెలుసుకుంటారు. చెప్పుతోని మమ్మల్ని కొట్టాలన్నా మిమ్మల్ని కొట్టాలన్నా మీరు కొడితే మేము పడం, మేము కొడితే మీరు పడరు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.